జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. ఓ పురాతన బావి, శిథిల అవస్థలో ఉన్న బావి, దీన్ని పునర్మించాలి. ఈ తీర్థం యొక్క మహత్తు అందరికీ తెలియాలని వీడియో రూపంగా మీ ముందుకు రావడం జరిగింది. ఆదోనిలో మరచిపోయిన సరస్వతీ తీర్థం, కళ్యాణ తీర్థం కథ. ఆదోని పట్టణంలో రణభైరవ ఆంజనేయ స్వామి కొండకు వెళ్లే దారిలో ఒక పురాతన మహిమాన్వితమైన తీర్థం ఉంది. కాలగమనంలో చాలామంది దీని గురించి మరచిపోయినా నేటికి ఇది తన ఉనికిని చాటుతోంది. అదే కళ్యాణతీర్థం. ఈ తీర్థం వెనుక ఉన్న అద్భుతమైన కథ, దాని విశిష్టత, ప్రస్తుత స్థితి మరియు దానిని పునరుద్ధరించాల్సిన ఆవశ్యకత గురించి తెలుసుకుందాం. కళ్యాణతీర్థం ఒక ఆధ్యాత్మిక అద్భుతం. ఈ తీర్థం కేవలం ఒక సాధారణ బావి కాదు. దీనికి ఒక అసాధారణమైన ప్రత్యేకత ఉంది. సంవత్సరంలో మూడు వందల అరవై నాలుగు రోజులు నీటితో నిండి ఉన్నప్పటికీ ప్రతి సంవత్సరం ఒక్కరోజు మాత్రమే, అదే హోలీ పూర్ణిమ రోజున ఈ బావిలో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని, తద్వారా ఈ నీరు అత్యంత పవిత్రమవుతుందని స్థానికులు బలంగా నమ్ముతారు. పూర్వకాలంలో ఈ పవిత్ర దినాన ఇక్కడికి వేలాది మంది భక్తులు వచ్చి స్నానాలు ఆచరించేవారు. ఈ నీరు తాకడం, పూజలు చేయడం అపారమైన పుణ్యఫలాలను ఇస్తుందని వారి విశ్వాసం. ముఖ్యంగా పితృకర్మలు నిర్వహించడానికి ఇది అత్యంత అనువైన ప్రదేశంగా భావించేవారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ బావిని పునరుద్ధరించినట్లు స్థానిక కథనాలు చెబుతున్నాయి. ఒకప్పుడు ఇది ఆదోనిలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా, ప్రజల ఆధ్యాత్మిక జీవితంలో అంతర్భాగంగా ఉండేది. కాలగమనంలో శిథిలం. కాలం మారుతూ కొద్దీ పాలకుల మార్పులతో ఈ పవిత్ర స్థలం తన ప్రాధాన్యతను కోల్పోయింది. మొఘలుల, బ్రిటిష్ వారి కాలంలో ఇలాంటి హిందూ పుణ్యక్షేత్రాలపై వచ్చిన ఆంక్షలు, సరైన పర్యవేక్షణ లేకపోవడంతో కళ్యాణతీర్థం క్రమంగా నిర్లక్ష్యానికి గురైంది. ఒకప్పుడు వేలాది మంది భక్తులతో కళకళలాడిన ఈ ప్రాంతం ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. హోలీ పూర్ణిమ నాడు కూడా కేవలం ఐదారు కుటుంబాలు మాత్రమే ఇక్కడికి వస్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పవిత్ర స్థలాన్ని ఈ స్థితిలో చూడటం మనందరి హృదయాలను కదిలిస్తుంది. మన పూర్వీకుల ఆధ్యాత్మిక వారసత్వానికి, ఆదోని పట్టణానికి ఇది గర్వకారణం. దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. పునరుద్ధరణ మనందరి కర్తవ్యం. ఈ కళ్యాణ తీర్థం యొక్క మహత్తును తిరిగి ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే శ్రీ పార్థసారథి గారు, హిందూ ధార్మిక సంఘాలు, స్థానికులు మరియు యువత దీని పునరుద్ధరణకు ముందుకు రావాలి.
బావిని శుభ్రం చేయడం, దానికి దారిని సుగమం చేయడం మరియు దీని చరిత్ర గురించి విస్తృతంగా ప్రచారం చేయడం వంటి చర్యలు చేపట్టాలి. ఇక్కడ నెట్వర్క్ సరిగా లేకపోవడం వల్ల నేను దీన్ని లైవ్ చేయలేకపోయాను. అందుకే ఈ కథను అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియోను రూపొందిస్తున్నాను. దయచేసి దీన్ని అందరికీ పంచుకోండి. ఇది ఒక ఉద్యమంలా మారి మన ఆదోని ఆత్మ అయిన కళ్యాణతీర్థం తిరిగి కళకళలాడాలని కోరుకుందాం. మనందరి సహకారంతో ఈ చారిత్రక ఆధ్యాత్మిక సంపదను కాపాడుకుందాం.